అంగన్వాడీ కేంద్రాల ఉపాధ్యాయులు సమయపాలన పాటించి కేంద్రానికి వచ్చే చిన్నారి బాలబాలికలకు విద్యాబుద్ధులు నేర్పించాలని I C D S Bodhan project C D P O Padmaja అన్నారు. ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ సెక్టార్లో మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో సిడిపిఓ వేరువేరుగా అంగన్వాడీ ఉపాధ్యాయులకు నెలవారీ సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే చిన్నారి బాలబాలికల పట్ల, అలాగే కేంద్రాలలో నమోదైన గర్భిణీ మహిళలు, బాలింతలకు ప్రభుత్వం ద్వారా సరఫరా చేస్తున్న పౌష్టికాహారాన్ని క్రమంగా అందించాలన్నారు. ప్రతి అంగన్వాడీ కేంద్ర ఆవరణలో స్థలం ఉంటే అందులో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఆమె గుర్తు చేశారు. కేంద్రాలకు వచ్చే చిన్నారి బాలబాలికలకు పూర్వ ప్రాథమిక విద్యాస్థాయితో పాటు ఆటపాటలను నేర్పించాలన్నారు. పిల్లల ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని సిడిపిఓ సూచించారు. అంగన్వాడీ కేంద్రానికి సంబంధించిన ప్రతి ఒక్క రికార్డును క్రమం తప్పకుండా నమోదు చేయాలని అంగన్వాడీ ఉపాధ్యాయులకు సూచించారు. అంగన్వాడీ ఉపాధ్యాయులు సమయపాలన పాటించి అటు బాలబాలికల తల్లిదండ్రుల, గ్రామస్తుల, మండల స్థాయి అధికారుల మన్ననలను పొందాలని సిడిపిఓ అన్నారు.
మనకు చిన్నప్పుడు ఎవరికైనా ఎదుగుదల సమస్య అనేది చిన్నపిల్లల్లో ఉంటది.
సమావేశంలో ఐసిడిఎస్ ఎడపల్లి, జాన్కంపేట్ సెక్టార్ల పర్యవేక్షకులు విజయారాణి, సావిత్రిలతో పాటు అంగన్వాడీ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన ఫోర్ ఫాదర్స్ కానీ గ్రాండ్ ఫాదర్స్ కానీ వీటన్నిటిలో మనం మనం చేయాలి. అటెండెన్స్ కూడా కరెక్ట్ గా వేసి మీరు ఫుడ్ సప్లై చేయాలి. ఎక్కడ కూడా ఫుడ్ మాల్ ప్రాక్టీసెస్ అనేది జరగొద్దు సెంటర్లలో. సెంటర్లలో ముఖ్యంగా నేను అబ్జర్వ్ చేసింది ఈ రోజు జరిగినటువంటి విషయం మీద నేను స్ట్రిక్ట్ గా చెప్పాలనుకున్నది, ఏ సెంటర్లో కూడా ఫుడ్ దుర్వినియోగం జరగకూడదు. అలాంటి ఏమైనా జరిగితే మాత్రం వాళ్ళ మీద, ఆ టీచర్ల మీద, హెల్పర్స్ మీద, లేకపోతే దానికి సంబంధించిన వ్యక్తుల మీద కూడా నేను యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. అది ఏ సెంటర్లో కూడా జరగొద్దు. మనం పెట్టేది చాలా పూర్ వాళ్ళకి, మనం ఇచ్చే ఇచ్చేటటువంటిది చాలా పేద పిల్లలకి మనం చేసేటువంటి సర్వీస్. అంగన్వాడీ సర్వీసెస్ అనేది వాళ్ళకి సంబంధించినటువంటిది. ఫుడ్ మీ చేతులు మీరు మీరేం కొనట్లేదు కదా, మేమే కదా సప్లై చేసేది. మరి అలాంటప్పుడు మనం మనం మేము ఇస్తున్నాం అంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఫుడ్ పిల్ల గవర్నమెంట్ బెనిఫిషరీస్కి రియల్ టైమ్గా జరగాలి. అంతేగాని ఫుడ్ కొంతమంది మన కొంతమంది పార్షియాలిటీ చూపించటం, కొంతమందికి ముందు ఇవ్వడం, కొంతమందికి లేదని చెప్పటం, ఇలాంటివి కూడా నాకు వినపడొద్దు. కరెక్ట్గా మీరు అందరికీ కూడా మన బెనిఫిషరీస్ ఎంతమంది ఉన్నారో వాళ్ళకి రావాల్సినటువంటి ఫుడ్ ఇన్ టైంలో సఫిషియెంట్ ఫుడ్ మనం ఇవ్వాల్సినంత ఇవ్వాలి. ఎక్కడ ఏదన్నా తక్కువ లో క్వాలిటీ ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవద్దు. ఏదన్నా తక్కువ గుడ్లు వచ్చినా, చిన్న సైజు గుడ్లు వచ్చినా దయచేసి ఎవరు కూడా తీసుకోవద్దు. పప్పు కూడా అన్ని మేము క్వాలిటీగా పంపిస్తున్నాము, మీరు చెక్ చేసుకోండి. ఏదైనా పురుగులు ఉన్నా, ఏదన్నా లేకపోతే ఏదైనా పొట్టులాగా పౌడర్ లాగా ఉన్నా మీరు రిటర్న్ చేసేయండి.
పౌడర్
మేము అవన్నీ కూడా మళ్ళీ మీకు రికవరీ చేపిస్తాం. ఫుడ్ అంతా కూడా పాలైనా ఏదైనా చెక్ చేసుకోండి, ఎక్స్పైరీ డేట్లు చూసి తీసుకోవాలి మీరు. బాలామృతం బాలామృతం ప్లస్ కూడా మనకు డేట్లతో చూసుకొని మీరు తీసుకోవాలి. ఎవరికి కూడా ఫుడ్ ఇచ్చేటప్పుడు మీరు ముందుగా బయోమెట్రిక్ ఇవ్వద్దు. ఫుడ్ మనకి ఇండెంట్ ఎంత వస్తుంది, సప్లై ఎంత జరుగుతుంది అది చెక్ చేసుకోవాలి. కన్సర్న్ టీచర్ చెక్ చేసుకున్న తర్వాత మీరు ఫుడ్ తీసుకోవాలి. ఫుడ్ వెరిఫై చేసుకున్న తర్వాత మీరు బయోమెట్రిక్ ఇవ్వాలి. This the process. మీరు తర్వాత ఫుడ్ మేడం నాకు పాలు సరిగ్గా రాలేదు, గుడ్లు తక్కువ వచ్చాయి అంటే మీదే మీదే ఫాల్ట్.
సెంటర్లోనే ఇవ్వాలి.
ఎందుకంటే వాళ్ళు ఏదో ఇబ్బంది పెడతారు. మీరు జాగ్రత్తగా ఒక ఐదు నిమిషాలు స్పెండ్ చేయాలి. మనకు ఫుడ్ వచ్చినప్పుడు ఏ క్వాలిటీలో ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, మనకి ఏమన్నా మనకు ఇండెంట్ ప్రకారంగా సప్లై జరుగుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. కాబట్టి ఆ సెంటర్కి ఫుడ్ వచ్చేటప్పుడు జాగ్రత్త వహించండి అమ్మా. ఎలాంటి మాల్ ప్రాక్టీసెస్ ఫుడ్ విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్. ఎలాంటి ఫుడ్ ఎక్కడా కూడా పక్కదారి పట్టే అవకాశం ఉండకూడదు. ఖచ్చితంగా మన రియల్ బెనిఫిషరీస్ ఎవరున్నారో వాళ్ళకే అది జ అది అందాలమ్మా. ఓకే.